దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు కాదు. దేవుడు నా పట్ల ప్రేమ లేదు, దేవుడు నన్ను ప్రేమించలేదు అనేది చెప్పే పదం తప్పదే. దేవుడు అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నానని ఇశ్రాయేలుతో చెప్పాడు. ఇక్కడ బైబిల్లో రాయించాడు, దేవుడు ప్రేమాస్వరూపే. మనకు నరక పాత్రులమైనా కూడా, మనం పాపం చేసినా కూడా పాపులైన మనల్ని దేవుడు ప్రేమించాడు. నీ బిడ్డ పాపం చేస్తున్నా కూడా నీలో ప్రేమ ఉంటుంది. వాడిని తిట్టుతావు అయినా ప్రేమ ఉంటుంది, వాడిని కొడతావు అయినా ప్రేమ ఉంటుంది. ప్రేమ చావదు నీ బిడ్డ పట్ల. ఏ నువ్వు నీ బిడ్డను కన్నావు, నీ బిడ్డను జాగ్రత్తగా పుట్టినప్పటి నుంచి వాడిని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చావు. వాడు ఎలా ఉన్నా కూడా నీకులో ప్రేమ తగ్గట్లేదు. అయితే నీలో ఒకటి ఉంటుంది, వాడు మారాలి, వాడు నా దగ్గరికి రావాలి, నేను కోరినట్లు వాడు మారాలి, వాడికి మంచి భవిష్యత్తు ఉండాలి అని నువ్వు కోరుకుంటావే కానీ నువ్వు స్వార్థపరాలుగా ఉండవు నీ బిడ్డల విషయంలో. మరి దేవుడు కూడా మనుషులమైన మనమే, పాపులైన మనమే మంచి ఆలోచనలు కలిగినప్పుడు ఏ పాపము లేని దేవుడు తన పట్ మన పట్ల ఎంత మంచి ఆలోచనలు కలిగి ఉంటాడో తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. దేవుడు మన పట్ల చాలా మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. దేవుడు మనల్ని ప్రేమించుచున్నాడు. మనం నరకపాత్రులమైనప్పటికీ, మనం పాపులమైనప్పటికీ, పాపములో మనం జీవిస్తున్నప్పటికీ దేవుడు మన ఎడల ప్రేమ చూపాడంట. చూడండి, అక్కడ రాయబడిన మాట, దేవుడు మన దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుడు ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. మనము దేవుణ్ణి ప్రేమించామని కాదు, తానే మనను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నదే. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఎంత గొప్ప ప్రేమామయుడు మన దేవుడు, ఎంత గొప్ప ప్రేమామయుడు. బాగా అర్థం చేసుకోండి ఈ వాక్యాన్ని. ఇది చాలా లోతైన వాక్యం. దీన్ని నువ్వు అర్థం చేసుకోగలగాలి. నువ్వు అర్థం చేసుకుంటే దేవుడు నీ పట్ల ఎటువంటి కార్యము చేశాడో, దేవుడు ఎంత మంచివాడో, దేవుడు ఎంత జాలి గలవాడో, దేవుడు ఎంత మనకు ఉపకారం చేశాడో మనకు అర్థమవుతుంది దీని ద్వారా, ఈ లేఖనం ద్వారా. మనం పాపలు మనం పాపం అయినప్పటికీ, మనం పాపులం అయినప్పటికీ దేవుడు ఏం చేశాడంటే మనము యేసుక్రీస్తు ద్వారా జీవించినట్లు, ఆ నరకాన్ని తప్పించుకొనున్నట్లు, ఆ నరకంలో పడకుండా, ఆ అగ్నిలో పడకుండా మరి దేవుడు మనల్ని బ్రతికించడానికి ఆయన కుమారుణ్ణి పరలోకము నుండి ఈ భూలోకానికి పంపాడంట. తప్పట్లు కూడా దేవుని మహింపరుస్తాం. ఎంత ప్రేమ చూపాడండి దేవుడు, ఎంత ప్రేమ చూపాడు మన పట్ల.
మనము పాపం చేస్తుంటే దేవుడు మనల్ని విడిచిపెట్టల. పాపం చేస్తుంటే వాడు ఎట్లయినా చావనేలే అని దేవుడు మనల్ని వదిలిపెట్టల, వాడు నరకానికి పోనీలే అని వదిలిపెట్టల. మనము పాపము చేసి నరకానికి పోతున్నాం. ఈ పాపము నుండి ప్రాయశ్చిత్తం చేయడానికే, ఈ పాపం నుండి మనల్ని బయట వేయడానికే, ఈ పాపముల నుండి మనల్ని తప్పించడానికి, మనల్ని పవిత్రులుగా, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా చేయడానికి, భక్తి పరులుగా చేయడానికి ఈ దేవుడంట మన పట్ల ప్రేమ చూపి ఆయన కుమారుని లోకానికి పంపాడంట. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఒక పర్పస్ కింద, ఒక పని మీద దేవుడు తన కుమారుని లోకానికి పంపాడు. ఇక్కడ జాలీగా తిరగడానికి దేవుడు తన కుమారుని పంపల. ఇక్కడ సంతోషంగా బ్రతకడానికి దేవుడు తన కుమారుని పంపల. ఇతడు లగ్జరీగా జీవించడానికి దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు వారిని పంపల. యేసుక్రీస్తు ప్రభు వారిని పంపింది ఎందుకంటే మానవులైన మనందరినీ కాపాడుటకు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. మానవుల్లో ఉన్న పాపాన్ని తీసివేయటానికి, మానవుల యొక్క పాపం నుండి మానవులు బయటపడడానికి, మానవులు రక్షింపడ్డానికి ఒక పుణ్య కార్యాన్ని చేయుటకు దేవుడు తన కుమారుని లోకంలోకి పంపాడంట. తప్పటి కూడా దేవుని మహింపరుద్దాం. ఎంత గొప్ప ప్రేమ చూడండి. ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం చూడండి. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. చూడండి, చాలా చాలా ప్రేమించాడు మనల్ని. లోకంలో మనం ఉన్న మానవులుగా, లోకంలో ఉన్న మానవులు, పాపంలో ఉన్న మానవులను దేవుడు ఎంతో ప్రేమించి ఆ ఆ
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆ ఆ ఆ ఆ దేవుడు తన కుమారుని అనుగ్రహించాడు. మనము నశించిపోకుండా నిత్య జీవం పొందటానికి, మనము పాపులుగా లేకుండా దేవుని కుమారులుగా ఉండేటానికి దేవుడు తన కుమారుణ్ణి పంపాడంట. తప్పటి కూడా దేవుని మహింపరుద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ఆ దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడిపరుస్తున్నాడంట, ప్రేమను బయలుపరుస్తున్నాడంట. కొంతమంది అంటారు, నేను ఆ బిడ్డను ప్రేమిస్తున్నాను, అది లోపల పెట్టుకున్నాను, బయటకు నేను ఎందుకు చూపించాలంటావు? బయటకు చూపించకపోతే నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు ఎలా తెలుస్తుంది? దేవుడు తన ప్రేమ తన హృదయంలోనే పెట్టుకోలా, బయటికి వెల్లడిపరిచాడు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఆ చదవండి.
ఎట్లనగా
ఆ ఏ విధంగా వెల్లడిపరిచాడో. ఆ
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా
మనం ఇంకా పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
చూడండి, మనం ఇంకా పాపులమై ఉండగానే పాపుల కొరకు క్రీస్తు చనిపోయాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. ఆయన మూడవ దినమున తిరిగి లేచాడు. పాపాన్ని జయించాడు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. మరణ ముళ్ళును విరిచివేశాడు. హల్లెలూయా. మనము నరకానికి అర్హులం. దేవుడు మనలాంటి పాపులను తన పిల్లలుగా మార్చడంలో ఆయన తన ప్రేమను వెల్లడిపరిచాడంట. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. అంటే మనము దేవుని పిల్లలు అవటానికి దేవుడు మనల్ని ప్రేమించాడు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. మొదట మనం ప్రేమించామని దేవుడు మనల్ని ప్రేమించలా. మనం ప్రేమించకపోయినా, మనం మనం ఆయన ద్వేషించినా ఆయన మనల్ని ప్రేమించాడు. కొంతమంది అంటారు, అన్నా నేను ఎందుకు ప్రేమించాలనా, నన్ను ద్వేషిస్తున్నాడు, ఆయన నన్ను ప్రేమిస్తే, ఆమె నన్ను ప్రేమిస్తే అప్పుడు నేను ప్రేమిస్తా. దేవుడు అలా చెప్పలా. దే మొదట మనం ప్రేమించకపోయినా దేవుడే మనల్ని ప్రేమించి, మనం అడగకపోయినా కూడా మనం రక్షణ పొందడానికి, మనం అడగకపోయినా కూడా దేవుని పిల్లలు అవటానికి దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప భాగ్యం. మనం ఈరోజు దేవుని పిల్లలు మనం పిలువబడుతున్నాం.